Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్స్ చూస్తున్నారు కదా, దీని ఆపోజిట్ లైన్ బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే మనకి ఇక్కడ చక్కగా హెచ్డిబి బ్యాంక్ ఉంది కదా, సో ఆ బ్యాంక్ పక్కనే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ అనే షాపు. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అది కూడా కట్ కాన్సెప్ట్ డిజైనర్స్ అంటే ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉంటుంది. బట్ ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఏ ప్రైసెస్కి ఇస్తారు అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇక్కడ ఇలా మీకు చాలా కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఇగో ప్యూర్ జెరీస్తోని సో చాలా చాలా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో ప్లెయిన్స్ డిజైన్స్లో కూడా మనకి షేడెడ్లోని సో క్రేప్లోని చాలా కలెక్షన్ అయితే ఇచ్చేస్తారనమాట.
కాదండి, 250, 250, 500 అన్నారు.
ప్లెయిన్స్ డిజైన్స్లో కూడా అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా అయితే మీరు హ్యాపీగా తీసుకోండి. ఈవెన్ కాటన్ కలెక్షన్ కూడా ఉంటుంది.
ఇట్లా
సరే అయితే ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. మీ okay
semi laser one joint, joint అని కొంచెం అటు ఇటు ఎక్కడైనా వస్తుంది. చీరా జాయింట్ 6 మీటర్లు వస్తుంది. శారీ వచ్చేసి కేవలం 100 రూపాయలు మాత్రమే.
ఓకే, 100 రూపాయలు, 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్ల బ్లౌజ్ వస్తుంది, ప్లస్ 1 జాయింట్ శారీ. ఇలా బ్లౌజ్ విడిగా వస్తుంది, ఒకటి అటాచ్డ్గా వస్తుంది. రెండు ముక్కలు 1 జాయింట్ శారీ కేవలం 100 రూపాయలు మాత్రమే.
ఓకే, అసలు ఫ్యాబ్రిక్ లాగే తీసుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్స్ అయినా వాడుకోవచ్చు, జాయింట్ కుర్చీలో వస్తే వాడేసుకోవచ్చు ఇంట్లో రెగ్యులర్ వేర్కి.
జాయింట్ కుర్చీల్లో కూడా 80% కుర్చీల్లో వస్తాయండి. ఆ 20% కానీ అటు ఇటుగా వస్తుంది కాబట్టి మేము ఎక్కడైనా వస్తుందని చెప్పేస్తాం.
ఆహా, ఓకే,
పక్కా కుర్చీల్లో కోసం చెప్తే మళ్ళీ కస్టమర్స్ ఇబ్బంది పడతారని కొంచెం అటు ఇటు ఎలా అయినా వస్తాయని చెప్పేస్తుంటాం.
ఆహా,
ఇప్పుడు ఇది కుర్చీల్లోకి వస్తుంది, ఇది రాదు, ఇలా ఉంటాయి కాబట్టి ఎక్కడైనా వస్తుందని చెప్పేస్తాం.
ఓకేనండి. ఓకే, ఎక్కడైనా కానీ ఏదైనా 100 రూపాయలే.
100 రూపాయలు 1 జాయింట్ చీరా జాకెట్ 6 మీటర్లు
అయ్యే బాబు, 6 మీటర్లు అయితే కన్ఫర్మ్ అండి. మీకు చీర జాకెట్ రెండు ఉంటుంది అనమాట.
కన్ఫర్మ్ వస్తుంది. 6 మీటర్ వస్తుందండి.
అదిగో, ఓకే
ఇదిగోండి ఇట్లా 3 3 6 మీటర్లు రావచ్చు. శారీ 3 2 5 పాతిక అలా రావచ్చు. బ్లౌజ్ ఎక్స్ట్రా రావచ్చు. చీరా జాకెట్ 6 మీటర్లు మాత్రమే.
ఓకే. సో 6 మీటర్లు అయితే పక్కా.
6 రావచ్చు, 6.5 రావచ్చు. 6 మీటర్ మాత్రం పక్కా.
ఓకే,
బ్లౌజ్తో కలిపి 6 మీటర్ పక్కా వస్తుంది.
సో ఇలా ఆ ఎల్లోకి రెడ్ అనమాట కాంట్రాస్ట్, అదిగో అట్లా. ఓకే, సో అలానే ప్రతిది ఓపెన్ చేయరండి, కష్టం.
ఇలా రెండు ముక్కలు కలిపి
ఎందుకంటే ఇవి చూసారు కదా, మళ్ళీ అటు ఇటు అయిపోతాయి బిట్స్. ఇలా చూస్తున్నారు చూడండి. అది పింక్, అది ఎల్లో. అదిగో
ఇలా వస్తాయండి రెండు ముక్కలు. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇలా ఒక సింగిల్ పెట్టు డ్రెస్ మెటీరియల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
3 మీటర్స్ కాబట్టి చక్కలాగా కుట్టుకోవచ్చు.
ఇది 2.5 మీటర్ పెట్టు, ఇది ఒక టాప్ అవుతుంది, ఇది అంబ్రెల్లా అవుతుంది. ఈ రెండు కలిపి 5.5 ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే,
లెంత్ 5, 5.25, 5.5, 6 అలా లెంత్ వస్తుంది. చీరా జాకెట్ 1 జాయింట్ 6 మీటర్లు కేవలం 100 రూపాయలు మాత్రమే.
అసలు 100 రూపాయలు పదం బాగుందండి. ఓన్లీ 100 రూపీస్. అది కూడా మంచి ఫ్యాబ్రిక్ మనకి ఈ లేజర్లో.
Cloth semi laser, full rough and tough పనిచేస్తుంది. వాషబుల్
ఓకే, సెమీ లేజర్ క్లియర్గా చెప్పారు. అగో బ్లాక్లో ఆరెంజ్, అదిగో.
పూర్తిగా మీకు ఫుల్ వాషబుల్ ఐటమ్, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా.
ఓకే, సో క్లియర్గా అయితే చెప్తున్నారు, వీడియో వినండి. అసలు ఇగో కలర్లు డిజైన్ కూడా బాగున్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చక్కగా లైట్ వెయిట్లోని ఇలాగా బాగుంటాయి రెగ్యులర్ వేర్ వాడుకోవడం కూడా. అది 100 రూపాయలు, బ్లౌజ్ కన్నా తక్కువ బడ్జెట్ చూసుకోండి. సో జాకెట్ కన్నా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఇగో బ్లాక్లో రెండు అంటే ఫ్లవర్స్ మారుతున్నాయండి. సో సెమీ లేజర్ సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. Single cut semi laser sari collection, joint మనం ఎక్కడైనా రావచ్చు, ఇంక్లూడింగ్ బ్లౌజ్ అండ్ పళ్ళు. సో అట్లా అన్ని ఇలా డిజైనర్గా కూడా ఉన్నాయి. చూస్తున్నారు ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో. అదే క్యాటలాగ్స్లో మీరు ఆ సారీస్ కొనుక్కోవాలంటే 599, 699 అట్లా, అంటే డిపెండ్ ఆన్ షాప్ షోరూమ్ బట్టి కూడా ఉంటుంది ప్రైస్ అనేది. బాగుంది, లెహరియా స్టైల్లో అయితే వస్తుంది.
ఈ కాస్ట్ ఫుల్ శారీ వచ్చేసి ఈ material semi laser 350 full sari madam, 350 రూపాయలు ఫుల్ శారీ కాస్ట్.
full sari. ఓకే, అంటే హోల్సేల్ అయితే.
ఇది బయట అందరూ హోల్సేల్గా, ఇది మనం హోల్సేల్లోనే 120, 130 రూపాయలు హోల్సేల్లో ఉంది కట్ శారీ.
ఓకే,
మనం 100 రూపాయలు హోల్సేల్ అయినా రీటైల్ అయినా 100 రూపాయలు ఇస్తున్నాం.
ఓకే, అందుకే ఇంక తగ్గించే ఇచ్చేస్తున్నారు ఇంకొకటే రేటు. సో మళ్ళీ ఎవరు దయచేసి బేరం ఆడకండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు హోల్సేల్ కన్నా తక్కువ ధరకి ఇస్తున్నారు ఇక్కడ. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, అంటే అంత తక్కువ బడ్జెట్ కదా ఎక్కువ ఎక్కువ తీసుకోవాలని అంటారు. అలా ఏం లేదు, అది మీ ఇష్టం. రేట్ బట్టి నాకు తెలిసి అందరూ ఎక్కువే తీసుకుంటారండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నప్పుడు ఎందుకు వద్దనుకుంటారు ఎవరైనా. ఇచ్చోండి ఎలా ఉందో బ్లూ కాంబినేషన్ అసలు భలే ఉంది కదా, డిజిటల్ ఫార్మింగ్లో వస్తుంది. అదిగో అసలు బాగుంది,
క్యాట్లాగ్ వస్తుంది, ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది, ఫ్యాన్సీ బార్డర్ స్టైల్లో వస్తుంటే డిజైన్స్, డిజైనర్ శారీ టైప్ వస్తుంది ఏదైనా.
భలే ఉంది. వావ్, సూపర్ అండి. ఓకే, చాలా బాగుంది. ఇది నాకు తెలిసి కుచ్చిళ్ళలోకే వస్తున్నట్టుంది జాయింట్ మ్యాక్స్, కానీ చెక్ చేయరు అది.
కుర్చీల్లోకి వస్తుంది. అలా
అండ్ బ్లౌజ్.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
సో సూపర్ అండి, బాగుంది కదా. దేనికి అదే హైలైట్ అన్నమాట. కానీ ప్రతిదీ ఓపెన్ చేసి కూర్చుంటే వాళ్ళకి మళ్ళీ సపరేట్ అయిపోతాయి బిట్స్. మీకు కావాలంటే హ్యాపీగా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో కూడా అంటే జెన్యున్గా తీసుకుంటాను అంటేనే కాల్ చేయండి.
ఒకటి మేడం, పక్కాగా మేము తీసుకుంటాం అనుకున్న మాత్రమే ఫోన్ చేయండి, మేము పక్కన పెడతాం, అమౌంట్ కొట్టేయాలి.
అదే.
దానికి పావు గంట అరగంట టైమింగ్ అనేది చెప్పొద్దండి దయచేసి. ఇట్లా పక్కన పెట్టండి అంటున్నారు. డైలీ రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ వచ్చేసి మాకు రోజు వచ్చేవాళ్ళని చెప్పి ఎలా అని చెప్పి వాళ్ళు బాగా వెళ్తున్నారు వాళ్ళు, మాకు ఇవ్వకపోతే ఎలా అండి అని చెప్పండి. ఇప్పుడు వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు కాబట్టి అందరికీ ఇవ్వాలి కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.
సో అర్థం చేసుకోవాలి. ఫాస్ట్గా అయితే తీసుకున్నా సరే క్యాష్ రెడీగా ఉంచుకొని మీరు పింక్ చేసేసండి. అప్పుడు ఇమీడియట్గా మీరు అడిగిన కలెక్షన్ ఉంది అంటే వెంటనే మీరు కూడా అమౌంట్ వేస్తే వాళ్ళు పక్కన పెట్టి అడ్రస్ రాసేస్తారు. సో కొరియర్ చేస్తారనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ కలిపి వచ్చింది.
ఓన్లీ ఈ బిట్ వరకే 100 రూపాయలు, 3 మీటర్ల బిట్ వరకే. మనం చీరా జాకెట్ 6 మీటర్లు కలిపింది 100 రూపాయలకి ఇస్తున్నాం.
అవును, సూపర్ ప్రైస్ అండి. సో ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. బాగుంది, చూసుకోవచ్చు. ఇట్లా 1 2 అట్లా 6 మీటర్స్ ఓవరాల్గా. మనకు ఆఫ్లైన్ కూడా రావచ్చండి. చక్కగా గుంటూరులో ఉండేవాళ్ళు, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి వచ్చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. లేదండి మేము రాలేము అనుకుంటారా, మీరు వీడియో కాల్ చేసైనా మీరు తీసుకోవచ్చు, ఎలా అయినా ప్రాబ్లం లేదు. లేదా పిక్స్ అయితే మీరు షేర్ చేసినా కూడా వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేస్తారు. అంటే పిక్స్ షేర్ చేసి అవి లేవు అని మీరు డిసప్పాయింట్ అయ్యే కన్నా కూడా చక్కగా మీరు కాల్ చేస్తే ఫాస్ట్గా చూపిస్తారు. సో నచ్చిన మీరైతే పిక్ చేసుకోవచ్చు అనమాట. ఉన్న కలెక్షన్లోనే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగుంది, డార్క్ అండ్ లైట్ షేడ్ ఏదైనా వందే. వాళ్ళ హెరియా స్టైల్లో కూడా వస్తుంది. డిజిటల్ ఫ్లవర్ కాన్సెప్ట్. ఇందాక బ్లూ చూసాం కదా, అందులో గ్రీన్, అంటే డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. కానీ మంచిగా డిజిటల్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్. బ్లాక్ అయితే చూసుకోండి, థీమ్ లాగా తీసుకోవచ్చు.
ఇది ఫేమస్ అండి, ఈ బ్లాక్ డిజైన్ అనేది ఫేమస్. ఒక్కొక్కళ్ళు ఒకే కలరు ఈ డిజైన్ ఒక్కొక్కళ్ళు 20-30 చీర పట్టుకెళ్తున్నారు.
ఓకే, అదే ఇందులో కూడా మనకు ఒక 3 వచ్చినట్టు ఉన్నాయి.
బండిలకు 5-10 ఇస్తాడండి.
ఆహా, ఓకే, అదో
నేను డిజైన్ ఇది ఎన్నిసార్లు వచ్చినా కానీ ప్రతిసారి ఒక్కొక్కళ్ళు 10-15 చీరలు పట్టుకెళ్తారు, ఒకే కలర్ ఒకే డిజైన్.
ఓకే, that black అనేసరికి ఇంకా సూపర్ అన్నమాట.
ఇంకా
అదే మంచి బ్రైట్గా కనిపిస్తారు ఏ కలర్ వాళ్ళకైనా.
బ్లౌజ్ కూడా కరెక్ట్గా మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఎగ్జాక్ట్ బ్లాక్లోనే వచ్చేస్తుంది. సో బ్లాక్ లవర్స్ కోసం ఇట్లా కూడా సెట్ అయితే ఉన్నాయండి. సో చూసుకోండి. కానీ మీరు ఎప్పుడో వీడియో చూసి కావాలంటే ఉండవండి, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో కదా. సో కొంచెం తొందరగానే తీసేసుకోవాలన్నమాట. ఇలా కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, సేమ్ లాగా 2 కలర్స్. ఓకే బాగుంది. సో సీ గ్రీన్, ఇట్లా క్రీమ్ కలర్, లెహరియా స్టైల్. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. సెమీ లేజర్ ఆల్రెడీ మెన్షన్ చేశారు, బాగుంది. ఆహా, ఇది కూడా చూడండి, బ్లాక్ మీద చక్కగా ఇట్లా లైన్స్. దీనికి ఏ బ్లౌజ్ వేసినా భలే ఉంటదండి. ప్లెయిన్ బ్లాక్ బాగుంది, అదే డిఫరెంట్గా ఉంది.
ఓవర్లాక్ స్టైల్ లాగా వస్తుంది, క్యాట్లాగ్ స్టైల్ వస్తుంది.
ఇదిగో సో చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ బ్లాక్కి మనకి నీలెన్ స్కర్ట్ బార్డర్ స్టైల్ బాగుంది, డిఫరెంట్ అన్నమాట. బ్లౌజా? ఇంకొక బిట్ ఇది.
అది ఉందండి.
ఓకే, సో బ్లౌజ్
బ్లౌజ్ అటాచ్డ్ వస్తుంది.
ఇలా డిఫరెంట్గా అయితే ఉందండి కలెక్షన్. చూసుకోవచ్చు, ఏదైనా ఆనిముత్యమే అనమాట. కానీ అన్నీ ఓపెన్ చేస్తే కష్టమా. సో మ్యాక్స్ అతనైతే పాపం తీస్తూనే ఉన్నారు. Green, orange with pink shade, orange blue కలర్లోని bunch of flower design concept. Next wine colour మీద florals, different snuff, maroon snuff, అదే చాక్లెట్ కలర్ అంటాం కదా అలా వస్తుంది. పింక్ ఆరెంజ్ షేడ్లో నుండి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్ని కలెక్షన్ కావాలన్నా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. ఏదైనా 100 రూపాయలే మనకి. చూసుకోండి, సెమీ లేజర్ అన్నమాట, చాలా బాగుంది. ఇలా డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్. అండ్ బ్లౌజ్ రెండు బిట్స్ అదిగో ఇట్లా
Design floor all over style, long frock, umbrella
బాగుంది. అలా స్టైల్ ఫోటోగ్రఫీస్లో ఇట్లా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి, వాషబుల్ ఐటమ్. హాస్టల్లో ఉండే పిల్లలకి వాళ్ళకి బాగుంటాయి చక్కగా.
సూపర్గా.
తక్కువ బడ్జెట్లో కూడా అయిపోద్దండి మీకు. ఫస్ట్ 6 మీటర్లు కలిపి 100 రూపాయలకి ఇస్తున్నారంటే ఇంకెందుకండి. హ్యాపీగా లైనింగ్ కూడా మంచిగా ఏదో లైనింగ్ తీసి కుట్టించేస్తే సూపర్ అయితే ఉంటుంది. ఎందుకంటే పాపం హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి స్టిఫ్నెస్గా ఉన్నా సో వాళ్ళు కంఫర్ట్ లేకపోయినా ఉండలేరు. ఇలాంటి అయితే వాళ్ళు కూడా ఈజీ టు వాషబుల్ అయిపోతుంది అనమాట ఐటమ్ అనేది. బాగుంటాయి. ఇట్లా కలంకారీ స్టైల్లో కూడా ఉందండి. ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ బాందిని డిజైన్లో అయితే హైలైట్ చేశారు. సో ఇట్లా గ్రీన్ కలర్, ఇలా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఆరెంజ్లోని సర్కిల్. సో ఏంటంటే మనకి బండిల్స్లో కదా, బండిల్లో డిజైన్స్ ఏమైనా మీకు రిపీట్ అయినా కూడా ఇట్లా బై లక్ ఛాన్స్లో అయితే మీకు రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. ఇది కూడా bandhani with diamond design style. So మంచి ఫ్యాన్సీ కలర్ అండి. ఇది కూడా ఒక డిజైనర్ బ్లౌజ్ వేసేస్తే భలే హైలైట్ ఉంటుంది. ఇగో ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్స్ అవి కూడానే చాలా బాగుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్, ఓకేనా. సో ఈ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇగో పింక్, గ్రీన్, ఆరెంజ్ చూడండి ఎలా ఉందో. Flowers, diamonds design and dots, polka dot design, చాలా డిఫరెంట్గా ఉంది సారీ అయితే. బ్లౌజ్ ఓకే. సో చెప్పారు కదా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. అంటే కట్ అనేది 80% ఇట్లా, సో 20% అలా అయితే ఉంటుంది. చెకింగ్ అనేది అయితే ఉండదండి. సో మీకు ఎవరికి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఒకటే ప్రైస్, ఇంకా మళ్ళీ బార్గెన్ అయితే చేయొద్దు. ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
శారీ అనేది ఓపెన్ అయితే లేదు మేడం,
ఓపెన్ లేదు. సో ఇలా చూసి నచ్చిన కావాలంటే తీసేసుకోవడమే అంతే.
అంతవరకు ఓపెన్ చేసి చూస్తే అట్లా అనేది ఏముండదు.
ఓకే.
చీరా జాకెట్ 6 మీటర్లు జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
బాగుంది. ఫ్రాక్ వైజ్ కానీ సారీ వైజ్ కానీ హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. సో మంచి తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్తోని ఇవి మీరు ఫ్రాక్స్ వైజ్ అది చూడండి ఎంత డిఫరెంట్ అయితే ఉందో చక్క చెక్స్లోని. ఓకే. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి self check boxes and border దగ్గరికి వచ్చేసరికి ఇట్లా ఫుల్ కలర్ కాంట్రాస్ట్ చాలా బాగుంది సారీ అయితే. డిఫరెంట్ అన్నమాట. ఏదైనా ఒకటే రిపీటెడ్ కాకుండా ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటారండి. అండ్ ఇది బ్లౌజ్ ఉంది. సో ఇదిగో ఇలా చూసారు కదండి, చక్కగా ఇట్లా బాక్సెస్ లాగా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్. కానీ ఏదైనా సరే మీకు 100 రూపీస్ బేస్. ఈరోజు సేల్ అంతా కూడా మీకు ఓన్లీ 100 రూపాయల కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇగో ఇలా మనకి డిజైన్స్ రిపీటెడ్ ఏమైనా కావాలి అన్నా కూడా మీరు వీడియో కాల్ చేస్తే పింక్ చేసి తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. లేదు ఇలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. అంటే మనం వీడియోలో షేర్ చేసిన కలెక్షన్ కూడా మీరు పిక్స్ అనేది అయితే క్యాప్చర్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి మీరు డిస్ప్లే అయితే నెంబర్కి కానీ ఫొటోస్ పెడితే వాళ్ళ అవైలబిలిటీ అనేది అయితే చెక్ చేస్తారు. ఇలా ట్రెండీ డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ అంతా కూడా మీకు చెక్స్ అదైతే వస్తుంది, ఫ్లోటింగ్ అనేది. కానీ ఇది కూడా ప్రైస్ అయితే మీకు 100, ఏదైనా 100 రూపీస్ అండి. ఈరోజు స్టార్టింగ్ టు ఎండింగ్ మనకి చక్కగా 100 రూపాయల కలెక్షన్, జాయింట్ ఎక్కడైనా రావచ్చు. Semi laser sari collection from Venkatagiri cut pieces అనమాట, కొత్తపేట. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.